హైదరాబాద్లో AI data cluster NTT data నేయిసా సంయుక్తంగా ఏర్పాటుకు నిర్ణయం. 25,000 జీపీయూలతో అత్యంత శక్తివంతమైన ఏఐ సూపర్ కంప్యూటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. రుద్రారంలో తోషిబా కొత్త ఫ్యాక్టరీ. 11,062 కోట్ల పెట్టుబడులకు జపాన్లో తెలంగాణ అధికారుల బృందం అగ్రిమెంట్స్. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ ఆహ్వానం. మూసీ పునరుజ్జీవం ఫ్యూచర్ సిటీపై వీడియో ప్రజెంటేషన్. నిన్న 1000 కోట్లు అన్నారు, తెల్లారి వరకు ఇంకో 100 కోట్లు పెంచిండ్లా. మొత్తానికి ఇంకా 162 కోట్లు పెంచింది. నిన్న 1000 కోట్లు అనేది రాసుకొచ్చింది ఈ పేపర్ పెద్దగా హెడ్లైన్ పెట్టి. కానీ ఇది 11,062 కోట్లాట మొత్తానికి. ఈ 11,062 కోట్లతోటి ఇక్కడ తోషిబా అని ఒక సెంటర్ని ఏర్పాటు చేయబోతుండట. ఇక ఈ 11,000 కోట్లతోటే మూసి పునరుజ్జీవం అంటాడు, ఫ్యూచర్ సిటీ అంటాడు. ఎక్కడికి పోయి గివే అంటాడు. మూసి మురికి కాలువ నుండి ఒక చెంబడి తీసి వైట్ వాటర్ చేసింది లేదు దాంట్లో. 16 నెలలుగా మూసి పునరుజ్జీవం పునరుజ్జీవం అంటే చచ్చిపోయిన దాన్ని మళ్ళీ మేము బతికిస్తామని చెప్తాను. మీరు కాదు, మీ తాతలు వచ్చినా కూడా ఆ మురికి నీరు తెల్ల నీరు కాదు. చూడుర్రి మీరు, అంత నమ్మించే పని ఇది. ఇక ఫ్యూచర్ సిటీ మీద ఇంకా నీళ్ళు నీడలు తొలగిపోలేదు, భూమి దొరకలేదు దానికి ఫ్యూచర్ సిటీ అని అట్లా నమ్మిస్తాను. కాకపోతే 25,000 జీపీఏలతో అత్యంత శక్తివంతమైన ఏఐ సూపర్ని ఇక్కడ డేటా క్లస్టర్ను ఏర్పాటు చేయడానికి revanth reddy గారు ఆలోచన చేస్తారు. మరి అది ఎప్పుడు ముందర పడుతుందో, అది ఎప్పుడు ఓపెన్ అవుతుందో కూడా చూడాలి.